హాయ్ అండి, టుడే Recipe వచ్చి ములంకాయ ఆలు వండానండి. చాలా టేస్టీ కుదురుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. కళాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని 1 కప్పు ఆనియన్ యాడ్ చేశానండి. ఆనియన్ అనేవి ఫ్రై అవుతున్నప్పుడే నేనేమో పోపులు, కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. ఇవి మిక్స్ చేసుకున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకొని 1 కప్ టమాటా యాడ్ చేశానండి. ఈ టమాటా అనేది చాలా మంచిగా మగ్గిపోవాలండి. టమాటా ఆనియన్స్ గ్రేవీలా వచ్చినప్పుడు నేనేం ములంకాయలు, ఆలు యాడ్ చేసుకున్నానండి. ఇవి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం అనేది యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఉప్పు కారాలు అన్నీ సరిపడేట్లు 5 మినిట్స్ అలా కుక్ చేశానండి. కుక్ చేసినాక వాటర్ అనేవి యాడ్ చేసుకున్నానండి. ముక్క మునిగినట్లు వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల వెజిటేబుల్స్ అనేవి చాలా మంచి కుక్ అయిపోతాయండి. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.